ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము చతుర్థ స్కందము. పృథు చక్రవర్తి గోరూపిణి అయిన భూమి వలన ఓషధులను పిదకడం అనేటువంటి విషయాన్ని గురించి చెబుతూ ఇలా విరోధులనే మనశ్శల్యాలను తీసివేస్తాడు పృథు చక్రవర్తి. సురాసురులు ఇతని యొక్క వైభవాన్ని ప్రశంసిస్తూనే ఉంటారు. ఈతడు భూమండలమంతటికీ కూడా రాజవుతాడు అని స్తుతించిన సూతులను పృథు చక్రవర్తి పూజించాడు. ఇంకా విప్రులు, భృత్యులు, అమాత్యులు, పౌరోహితులు, పౌరులు, జానపదులు, తైలికులు, తాంబూలికులు మొదలైన పరివారమంతటినీ కూడా వారికి తగినట్లుగానే పూజించాడు. ఆయనే మైత్రేయముని చెప్పగా విదురుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమి నిమిత్తమై భూమి గోరూపిణి అయ్యదానికి వర్షమయ్యనెద్ది గొనగొని దోహనమునకు నర్హంబైన పాత్రమెయ్యది దళపంగ దోగ్ధయైన యా పృథువే పదార్థముల్ పిరికెను బరిగింపకనవని స్వభావమునను విషమమయ్యుండియు వెలయంగ ఏ రీతి సమగతి చెందెను జంబవైరి క్రతుహయంభును గొనిబోవ కార్యమెత్తి ధీరనిధి ఆతడు సనత్కుమారు వలన గలిత విజ్ఞానుడగుచునే గతిని బొందే ననఘ చారిత్ర మైత్రేయ యదియుగాక. విదురుడు మైత్రేయ మహర్షిని ఈ విధంగా అడిగాడు. భూమి గోరూపాన్ని దాల్చింది అన్నారు. ఎందుకు దాల్చింది? ఆ గోవుకు దూడ దూడగా ఏది అయ్యింది? పితకడానికి తగిన పాత్ర ఏమైంది? ఆ పృథువు ఏ ఏ పదార్థాలను ఆ గోరూపి అయిన రూపి అయినటువంటి భూదేవి నుండి ఏ పదార్థాలను పితికాడు? విషమమైన భూమి సమరూపం ఎలా అయింది? ఇంద్రుడు యాగాశ్వాన్ని ఎందుకు దొంగిలించాడు? సనత్కుమారు నుండి విజ్ఞానాన్ని పొంది పృథువు ఎటువంటి గతిని పొందాడు? నియుక్తుండై పృథువు రాజ్యంబు సేయుచుండునంత నీరసయగు ధరిత్రి అందన్న రహితులగుచూ ప్రజలు క్షుత్పీడన క్షీణ దేహులై వైన్యునుంజూచి ఇట్లనిరి. నీ భక్తుడైనటువంటి మరియు విష్ణు భక్తుడైన నాకు భగవంతుని పుణ్యకథలను శ్రీహరి పృథు మహారాజు అవతారం ధరించడం, భూమి గోరూపాన్ని ధరించడం, భూమిని పిదకడం మొదలైనవన్నీ చెప్పమన్నాడు విదురుడు. అప్పుడు విదురునికి మైత్రేయుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. విప్రుల చేత రాజ్యాభిషిక్తుడైన పృథువు యొక్క రాజ్యంలో సారహీనమైన భూమి నుండి అన్నాన్ని గ్రహించలేక ప్రజలు కృషించి పృథు మహారాజు దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు. అరయగ మేము బుభుక్షా పరిపీడం బడితిమయ్యా బైకొని తరుకోట రజనిత వాహిని చేతను దరికొను వృక్షములు బోలె ధరణీనాథ. ఓ రాజా, తొర్రలో పుట్టిన అగ్ని చేత దహింపబడే చెట్టులాగానే మాలోనే పుట్టిన ఆకలి బాధతో మేము మలమలా మాడిపోతూ ఉన్నాము. శరణ శరణ్యుడవగు నిను శరణము వేడెదము మాకు సత్కృప నన్నంభరసి కృపసేసి బ్రోవుము నరనాయకయనుచు ప్రజలు నతులై పలుకన్. ఓ రాజా, నిన్ను శరణు వేడుతున్నాము, నీవే మమ్మల్ని రక్షించగలిగిన వాడవు, మమ్ము రక్షించు రాజా అంటూ ప్రజలు వేడుకొన్నారు. వినిదానికి సదుపాయము జననాయకుడాత్మదలచి సక్రోధుండై ధనువున బాణము దొడిగెను ఘనరౌద్రుండైన త్రిపురఘ స్మరుభగిదన్. ఆ మాటలు విని దానికి తగిన సదుపాయం మనసులో భావించి కోపంతో త్రిపురాసురుని సంహరించిన రుద్రునిలాగానే పృథు మహారాజు వింటికి బాణం తొడిగాడు. అలా తొడిగితే మహిపతి నప్పుడు గనుగొని మహిగోరూపమున గంప్యమానయునగుచున్ గుహకుండగులుబ్దకు గని గహనంబున బారు హరిని కైవడి బారెన్. భూమి రాజును చూసింది, గజగజ వణికింది, కంపించిపోతూ వంచకుడైన వేటగానిని చూచి అడవిలో పరిగెత్తే లేడిలాగా పరిగెత్తింది. అలా భూమి పరిగెత్తితే రాజు కోపంతో ఎర్రబడిన కనులతో వెంటబడి తరిమాడు. అప్పుడు మృత్యువు నోట్లో పడిన ప్రజలాగానే భూమి భయంతో కంపించిపోయింది. ఆమె ఇలా అన్నది, రాజా, నీవు ధర్మవత్సలుడువు, ఆపదలో ఉన్న వారిని రక్షిస్తూ ప్రాణులన్నింటినీ పరిపాలిస్తున్నవాడవు. ఏ పాపము చేయని స్త్రీ అయిన నన్ను ఎందుకయ్యా చంపాలనుకుంటున్నావు? స్త్రీలు అపరాధం చేసినచో దీనుల మీద వాత్సల్యం గల ధర్మజ్ఞులు వారిని చంపరు అని ఇంకా భూదేవి పృథు చక్రవర్తితో ఇలా అంటూ ఉన్నది. జననాథ చంద్రయీ కోటికి ఆన పాత్ర సదృశ స్థితితో ఘన దృఢ శరీరయగునే ననయమునాధారభూత నగుచు జరింతున్. ఓ రాజచంద్రమా, ఈ ప్రజలందరూ నేను నా దృఢమైన శరీరంతో నావవలే ఆధారభూతురాలునై ఉన్నాను. వీళ్ళందరికీ కూడా అలాగే ఉంటున్నాను. ఇట్టి నన్ను కృపామతి ఎడలి ఇటు విపాటనము చేసి త్రుంచెడు ప్రజలు నీట మునుగకుండుగా నేరీతి ననగ చరితయరసి రక్షింతు వనన తండవని కనియే. అటువంటి నన్ను దయ చూడకుండా ముక్కలు చేసి చంపుతానంటావు. నా పైనున్న ప్రజలు నీటిలో మునిగిపోకుండా వారిని ఎలా రక్షిస్తావు అనగానే ఆ రాజు ఇలా అన్నాడు, ఓ భూమి, నీవు నా ఆజ్ఞను దాటుతున్నావు. అంతేకాదు, యజ్ఞాలలో నీవు హవిర్భాగాలు తీసుకుంటున్నావు, కానీ ధాన్యాదులను పెంపొందించడం అనేది చేయడం లేదు. ఎల్లప్పుడూ గడ్డి మేస్తూ పాలు పిదుకకుండా ఉండే నీలోనే దాచుకుని ఉంటున్నావు. నీలో పూర్వమే బ్రహ్మ ఓషధి బీజాలు కల్పించాడు. వాటిని నీ శరీరంలోనే దాచుకుంటున్నావు. ఇప్పుడు బయటకు ఇవ్వకుండా మూఢురాలవై తెలివి తక్కువతనంతో అపరాధం చేస్తున్నావు. నిన్ను వధించి నీ శరీరంలో ఆకలిగొన్న ప్రజల బాధను పోగొడతాను. నీవు స్త్రీనంటివి. స్త్రీ పురుష నపుంసకులలో భూతదయ లేకుండా కేవలం తన పొట్ట పోసుకుంటూ నిర్దయతో ఇతర ప్రాణుల పట్ల దయ లేకుండా ప్రాణిద్రోహులై ప్రవర్తించే వారిని రాజులు చంపినా వారికి పాపం రాదు. నీవు స్త్రీవైనా మాయా గోవు వలె పారిపోతున్న నిన్ను నువ్వులంత ముక్కలుగా నరికి నా యోగ మహిమతో ప్రాణులను ఉద్ధరిస్తాను అని కోపంతో యమునిలాగా ప్రవర్తించే పృథు మహారాజును చూసి భూదేవి వణకుతూ ఇలా ప్రశంసించింది. ఓ నాథ పరమ పురుషుడవై నిజమాయా గుణంబులందిన కథనన్ నానావిధ దేహములంబూనుదు సగునుండవగచు బుధనుత చరిత. అట్టి నీవు నను సకల జీవతతికి నిమును నీవాధారభూతముగ నిర్మింపన్ వినునాయందు చతుర్విధ ఘనభూత విసర్గమర్దిగై కొనవలయన్. అలా అయ్యుండగా నను నుజ్యతాయుధుడవై మనుజేంద్ర వధింపబూని మసలెదు నీ కంటెను నన్యుని నెవ్వని నే ఘనముగ శరణంబు సొత్తు కరుణాభరణ.
ఓ రాజా, నీవు నిజంగా చూస్తే భగవంత స్వరూపుడివే. నీ మాయా గుణాలతో ఎన్నో శరీరాలను ధరించి నువ్వు సగుణుడువుగా కనిపిస్తూ ఉంటావు. అటువంటి నీవు ప్రాణులన్నింటికీ కూడా ఆధారభూతంగా నన్ను సృష్టించావు. అందుకే నేను నాలో ఎన్నో విధాలైన ప్రాణులను నేను భరిస్తూ ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో రాజా, సృష్టించిన నీవే ఆయుధం ఎత్తి నన్ను చంపడానికి సిద్ధమవుతూ ఉన్నావు. కరుణామూర్తి, ఇక నేను ఎవరిని శరణు కోరాలి? ఎవరిని శరణు వేడుతాను? అంతేగాక అనఘస్వకీయంబునై అతర్కితమునై మహిమనొప్పిన భవన్మాయ చేత సకల చరాచర సర్గంబు నిర్మించి ధర్మార్థపరుడవై తనరుదీశ నీ విక్రమము నవనీరజలోచన సకల లోకులకు దుర్జయము దలపదగునట్టి నీవు స్వతంత్రుడవగుటను బ్రహ్మ బుట్టించి యా బ్రహ్మ చేత సకల జగముల జేయుంతు సమత బేర్చి ఏకమయ్యు మహాత్మయనేక విధములగుచు వెలుగొందుచుందు అఖిలమందు జారుదరమూర్తియో పృథు చక్రవర్తి. అంతేకాదు, ఊహింపలేనంత మహిమలతోనూ మాయలతోనూ ఈ చరాచర ప్రపంచమంతా కూడా నీవే సృష్టించావు. ధర్మపరుడవు, నీ పరాక్రమానికి ఎవరూ ఎదురు నిలువలేరు. నీవు స్వతంత్రుడవు. అందుకే బ్రహ్మను పుట్టించి వాని చేత లోకాలను సృష్టిస్తావు. నిజానికి ఒకడివే అయినా ఎన్నో విధాలా ప్రకాశిస్తూ ఉంటావు. పృథు చక్రవర్తి, నీవే నిజమైన ఆ అందగాడివి. మహాభూతాలు, ఇంద్రియాలు, బుద్ధి, అహంకారము అనే శక్తులతో ఈ లోకాలకు సృష్టి స్థితి లయాలు కల్పిస్తూ విరుద్ధమైన శక్తులు గల నీకు నేను నమస్కరిస్తున్నాను. అంతటి పరమ పురుషుడవైన నీవు నీ చేతనే నిర్మింపబడి భూతములు, ఇంద్రియాదులు, అంతఃకరణాత్మకమైన ఈ విశ్వాన్ని సంస్థాపించాలి అని భావించి ఆదివరాహవంభవయ్యారసాతలగతనైన నన్ను నక్కటికతోడ నుద్ధరించితివట్టి యుదకాగ్రభాగంబున భాగంబునం దర్ధినున్న నేననెడినావయందున్న నిఖిల ప్రజావలి రక్షింపగోరి ఈ పృథురూపధారి వైతి వట్టి భూభరణుండవైన నీవిపుడు పయో నిమిత్తంబుగా నుగ్రచరుడవగుచూ నన్ను వధించెదననుచు బుద్ధి దలచుచున్నాడా. విధి విచిత్రంబుగాది విశ్వ సంపాద్య నిరవధ్య వేద వేద్య భవ్య గుణ సాంద్ర వైన్య భూపాల చంద్ర. ఆదివరాహ రూపాన్ని పొంది మరి అటువంటి అవతారాన్ని ధరించి పాతాళంలో ఉన్న నన్ను దయతో ఉద్ధరించావు. నీటిపై నావవలే నన్ను నిలిపావు. నిలిపి నా మీద ప్రాణులను కూడా నిలిపావు. నా మీద నిలిచిన సకల ప్రజలను కూడా రక్షించాలని ఈ పృథు మహారాజుగా వేనుని కుమారునుగా అవతరించావు. అలా భూభారం వహించి ప్రజలను రక్షించే నీవు పాల కోసం నన్ను వధించాలని అనుకుంటూ ఉన్నావు. నీకిది చి విచిత్రంగా లేదా రాజచంద్ర? ఓ సద్గుణసాంద్ర, ఓ వేదవేద్య, ఈశ్వరుని గుణ సృష్టి రూపమైన మాయచేత మోహింపబడిన మా వంటి వారు హరిభక్తుల చేష్టలు తెలుసుకోలేనప్పుడు వారు శ్రీహరి చేష్టలను గురించి తెలుసుకోగలుగుతారా? అంతటి జితేంద్రియులు యశస్కరులు అయిన వారికి నేను నమస్కరిస్తూ ఉన్నాను అంటూ అలా కోపంతో పెదవులు వణికే పృథు మహారాజును ప్రశంసించి ధైర్యంతో మళ్ళీ భూమి ఇలా అన్నది. విమలాత్మ నాకు నా భయము సమకూరెడునట్లుగాగా సన్మతిని క్రోధమునుపశమించి కరుణింపుము నా విన్నపము వినుము పురుష నిధాన. ఓ నిర్మలాత్మ, నాకు అభయం కలిగేటట్లుగా కోపాన్ని ఉపసంహరించుకొని కరుణతో నా నేను చేసేటువంటి విన్నపాన్ని ఆలకించండి. ధర విరులు కుం ధర విరులు కందకుండక సరసగతి భావుదేనెం జవిగొను నిందిందిర విభుడు కైవడి బుధుడగు పురుషుడు సారాంశమాత్మ భూని గ్రహించున్. పూలు కందిపోకుండా లోపలి తేనెను సరసంగా తాగే తుమ్మెదలాగానే పండితుడైన పురుషుడు సారాంశాన్ని గ్రహిస్తాడు. వినవయ్య తత్వదర్శనులైన ఎట్టి సన్మునులచే నైహికాముష్కికంబులైన ఫలప్రాప్తి కద్ది గృహ్యాద్యగ్నిహోత్రాధ్యుపాయంబులుర్విమీదా దృష్టంబులను నా చరితములు నగుచుదానెన ఎదగును పాయ మెవ్వడాచరించును. వాడు ప్రాపించు దత్ఫలమును విద్వాంసుడైనను వెలయా దీని నాధరింపక తన ఎంత నాచరించెనేని నాయాసమేయగునట్టి గాని తత్ఫలమును బొందడు బహుళ కాలమునకైనా వినుత గుణశీల మాటలు వేయునేలా. ఇటువంటి సత్యాన్ని ఎరిగి ఈ తత్వాన్ని తెలిసినటువంటి మహర్షులు ఇహలోకంలో పరలోకాలలో కూడా ఫలాలను పొందడానికి అగ్నిహోత్రము మొదలైన ఉపాయాలను కనిపెట్టి వాటిని ఆచరించారు. ఆ ఉపాయాలను ఎవరాచరిస్తారో వారే అటువంటి ఫలాలను పొందుతారు. ఎంత విద్వాంసుడైనా అలా చేయకుండా సొంత బుద్ధితో చేస్తే ఆయాసమే మిగులుతుంది, కానీ ఫలితం మాత్రం పొందలేడు. ఎంత కాలానికైనా వేయ మాటలెందుకయ్యా సద్గుణభరణ అని ఇంకా భూదేవి ఇలా అంటూ ఉన్నది. జలరుహ గర్భుచేతమును చాలా సృజింపగబడ్డ యోషధుల్ కలుషమతింధృతవ్రతులుగాని అసజ్జన భుజ్యమానమై వెలయుట జూచి ఏ నృపతి వీరులు మాన్మమి చోర బాధలంబలు మరుబొంది ఏన పరిపాలితనై కృషించి వెండియిన్. పూర్వం బ్రహ్మ సృష్టించిన ఓషధులను కలుషాత్ములు నియమరహితులు అయిన దుర్మార్గులు భుజించేశారు. అది చూచి కూడా ఏ రాజులు వీరులు కూడా వారిని అడ్డగించలేదు. దానితో నేను చాలాసార్లు దొంగల బాధతో రక్షణ లేకుండా కృషించిపోయాను. అనుపమమక కర్మ క్రియల నయము లేకుంటనే ననాధృత నగుచున్ జననాయక ఈ లోకము ఘన చోరీ భూతమగుటగనుగొని అంతన్. అంతేకాదు, యజ్ఞకర్మలు నశించిపోయాయి. నన్ను ఎవరూ ఆదరించడం లేదు, నేను ఆదరింపబడడం లేదు. లోకమంతా దొంగలతో నిండిపోయింది. ఈ పరిస్థితి చూచి సవనాది సిద్ధి కొరకై తవిలితది ఔషధీ వితతులను ధరణీ ధవయేనెప్పుడు గ్రసించితి నవియును నాయందు జీర్ణమయ్యగడంకన్. ఓ రాజా, యజ్ఞము మొదలైన సత్కార్యాలకు ఉపయోగించే ఓషధులను నేను మింగివేశాను. అవి నాలో జీర్ణమైపోయాయి. వినువానినొకయుపాయంబున గ్రమ్మరబడయవచ్చు భూవర చంద్ర వినుమది ఎరిగించెద నీకును వత్సలురాల నగుట గురుతర చరిత. ఓ రాజా, వాటిని ఒక ఉపాయంతో మళ్ళీ పొందవచ్చు. నీ మీద వాత్సల్యంతో ఆ ఉపాయాన్ని చెబుతాను విను.
అనయము నాకొక వర్షమునను రూప సుదోహనమ్మునను రూపక దోగ్ధను గల్పింపుమా ఎట్లైనను నీ భూతముల కవని నాయకదానన్. ఓ రాజా, నాకొక దూడను తగిన పాత్ర పితికేవాడు ఈ మూటిని సమకూర్చు. అప్పుడు ఈ ప్రాణులకు ఇష్టమైన దుగ్ధాన్న రూపమైన కోరికలను నేను తీరుస్తాను. నా మాటలు నమ్ము. పరగన భీప్సితములు బలకరములు నగునన్న దుగ్ధ కలితములకు భాసురకామంబుల బిదికెద నరనాయక చంద్ర వినుము నా వచనంబుల్. ఓ మనుజవరేణ్యయేను విషమస్థలినై ఇప్పుడున్న దాననొయ్యనా జలదాగమోదిత పయ ప్రకరంబు తదాగమంబుయోయినను దదంభువుల్ పుడమినింకకయంతట నిల్చునట్లుగా మను నిభనన్ను నిప్పుడు సమస్థలినై పెను పొందజేయవే. ఓ రాజా, నేను ఇప్పుడు ఒక సమానత్వం లేకుండా మిట్ట పల్లాలతో కూడిన విషమ స్థితిలో ఉన్నాను. వాన నీరు తరువాత కాలంలో కూడా ఇంకిపోకుండా నిలిచి ఉండడానికి నన్ను సమంగా ఉండేటట్లు చక్కగా చదును దు దున్ని చదును చేసి సమంగా ఉండేటట్లు చెయ్యి అని ఇవ్విధమున నా భూవని తామని వలుకు మధుర వచనంబులు దావిని అనురాగము ధనమనమున గడలు కొనగరాజముఖ్యుండంతన్. ఇలా చెప్పినటువంటి భూదేవి మాటలను విని పృథు మహారాజు మనసులో అనురాగం మొలకెత్తింది. అప్పుడు అప్పుడు మనువును దూడజేసి గరిమన్ని జపాణి తలంబులీల దోహ దోహనముగజేసి అందు సకలౌషధంబులంబిదికెంగ్రమంభునన్ ధనరగదద్విధంబునను తత్పృదువశ్చలయైన భూమి ఎందనయము వారు వారును ప్రియంబగు కోర్కులు వందిరున్నతిన్. అప్పుడు ఆ పృథు చక్రవర్తి మనువును దూడగా చేశాడు. తన చేతిని పాత్రగా పెట్టాడు. అలా చేసుకుని క్రమంగా అన్ని ఔషధులు కూడా పృథు చక్రవర్తి స్వయంగా పిదికాడు. భూమి నుండి అలాగే భూమి నుండి భూమి నుండి అలాగే భూమి నుండి ఎంతో మంది తమ యొక్క కోరికలను పొంది ఉన్నారు. బలసి ఋషుల్ బృహస్పతి వర్షకంబుగా నర్దించి తన ఇంద్రియంబులందు నంచి తచ్చందోమయ క్షీరమును దేవతలు సురరాజు వత్సంబుగాగా.
గనక పాత్రమునందు దనరునోజోబల వీర్యామృతంభునై వెలయు బయసు దైత్య దానవులు దైత్య శ్రేష్ఠుడగు గుణశాలి ప్రహ్లాదు వశంబు చేసి ఘనసురాసవరూప దుగ్ధంబు వరుసనప్సరోజనగ గంధర్వులలరియపుడు దనర ఆ విశ్వావసువు వశమునగజేసి పద్మమయ నిర్మితంభైన పాత్రమందు. ఋషులంతా కలిసి బృహస్పతిని దూడగా చేసుకున్నారు. ఇంద్రియాలు అనే పాత్రలో వేదమయమైన పాలను మరి దేవతలు ఇంద్రుని దూడగా చేసుకున్నారు. బంగారు పాత్రలో ఓజస్సు, బలము, వీర్యము, అమృతము మయమైనటువంటి క్షీరాన్ని పొందారు. దైత్యులు దానవులు దైత్యరాజైనటువంటి ప్రహ్లాదుని దూడగా చేసుకున్నారు. సుర ఆసవ రూపమైన పాలను అప్సరసలు పొందారు. అయితే అప్సరసలు గంధర్వులు విశ్వావసును దూడగా చేశారు. చేసుకొని ఉత్తమ జాతి రత్నములతో నిర్మితమైన పాత్రలతో మాధుర్య సౌందర్యాలతో కూడిన గాంధర్వము అనే పాలను పిదికారు. పితృదేవతలు సూర్యుని దూడగా చేసుకున్నారు. అపక్వమైన మట్టి పాత్రలో కవ్యము అనే పాలను పొందారు. అయితే సిద్ధులు కపిలును దూడగా చేసుకున్నారు. ఆకాశ పాత్రలో సంకల్పనారూపమైన అణిమాది అష్టసిద్ధులు అనే క్షీరాన్ని పొందారు. విద్యాధరులు ఆ కపిలుణ్ణే దూడగా చేసుకుని అదే పాత్రలో ఆకాశగమనం మొదలైన విద్యారూప క్షీరాన్ని పొందారు. కింపురుషాదులైతే మయుని దూడగా చేసుకున్నారు. సంకల్పంతో పుట్టే అంతర్ధానం అద్భుతాత్మ సంబంధి అయిన మాయ అనే పాలను పొందారు. యక్షులు రక్షోభూత పిశాచాదులు రుద్రుణ్ణి దూడగా చేసుకున్నారు. కపాలమనే పాత్రలో రక్తాసవమను పాలను, అహి దందసూక రక్తాసవం అనేటువంటి పాలను పొందారు. మరి అహి, దందసూక, సర్పము, నాగులు వీరంతా కూడా తక్షకుణ్ణి దూడగా చేసుకున్నారు. వారు బిలము అనే దానిని పాత్రగా చేసుకున్నారు. విషరూపమైన క్షీరాన్ని పొందారు. పశువులు గోవును దూడగా చేశారు. అరణ్యమనే పాత్రలో తృణములు అనే పాలను పొందారు. మాంసాహారులైన పులులు మొదలగు అడవి మృగాలు సింహాన్ని దూడగా చేసుకున్నవి. తమ శరీరాలు పాత్రగా క్రవ్యం అనే పాలను పొందినవి. పక్షులు సుపర్ణుని దూడగా చేసుకుని తమ శరీరాలే పాత్రగా పెట్టి కీటక ఫలాధికమనే పాలను పొందినవి. వనస్పతులు వటవృక్షాన్ని దూడగా చేసుకుని వేరు వేరు రస రూపమైనటువంటి క్షీరాన్ని పొందినవి. గిరులు అంటే పర్వతాలు హిమవంతుణ్ణి దూడగా చేసుకున్నవి. తమ చర్యలే పాత్రగా నానా ధాతువులు పాలుగా ఇలా పొందినవి. ఇలాగా చరాచరములన్నీ కూడా తమలో ముఖ్యులైనటువంటి వారిని దూడలుగా చేసుకొని తామే పాత్రలుగా వేర్వేరు రూపాలు గల పాలని పిదికాయి అని ఇంకా ఇలా అంటూ ఉన్నాడు. క్రమముననిటు క్రమముననిటు పృథ్వాదులు దమదమ కామితములనదగు భిన్న క్షీరము దోహన వత్సక భేదమునందగ బిరి బిరికిరంత ధరణి ధవుడున్. ఇలా క్రమముగా పృథు చక్రవర్తి మొదలైన వారు వేరు వేరు విషయాల యందు వేరు వేరు దూడలను పాత్రలను కల్పించుకొని తమ తమ కోరికలను కోరికలు అనే వేరు వేరు క్షీరములను పాలను పిదుకుకొన్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.